ఈరోజు చాలామంది ఇలా అంటున్నారు, ప్రయత్నిస్తున్నాం కానీ ఫలితం రావడం లేదు, ఎవరు నాకు నన్ను అర్థం చేసుకోవడం లేదు, దేవుడా నువ్వు నన్ను చూస్తున్నావా? నిజంగా చెప్పాలంటే దేవుడు నిన్ను చూస్తున్నాడా? నువ్వు రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా నీ పరిస్థితిని ఆయన గమనిస్తున్నాడు. నువ్వు కృంగిపోవద్దు, మరి భయపడవద్దు, ఆందోళనలో చెందవద్దు. సో ఈ టాపిక్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి మీరు ప్రీవియస్ వీడియో చూడండి. మరి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అర్థవంతంగా ఉంటుంది, చూడండి. మీకు మరి మీతోనే దేవుడు మాట్లాడబోతున్నాడు. కృంగిపోయిన స్థితిలో ఉన్న, మరి భయంలో ఉన్న, ఆందోళనలో ఉన్న ఈ వీడియోస్ చూడండి, మీకు ఆదరణగా ఉంటుంది. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. సో వీడియో ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే ఒక్కసారి మీరు ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు ఫ్రెండ్స్, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి మీరు షేర్ చేయటం వల్ల దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు, మీ కుటుంబాలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. తప్పకుండా మీరు చూడటమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో వస్తూ ఉంటాయి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థవంతంగా ఉంటుంది. కాబట్టి దేవుడు మీతో మాట్లాడబోతాడు. మీరున్న సమస్యలు ఎలాంటివి అని దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటంటే,
రాత్రికాల సమయంలో ఈ అధ్యాయం చదివి పడుకుంటే ఉదయాన్నే గుడ్ న్యూస్ తప్పకుండా వింటారండి. నేను మాట్లాడటం కాదు, దేవుడు మీతోనే చెప్పబోతున్నటువంటి మాట అండి ఇది. ఈ రాత్రి ఈ అధ్యాయం చదివి పడుకుంటే ఉదయాన్నే దేవుడు మీకు గుడ్ న్యూస్ ఇస్తానని మాట్లాడుతున్నాడు. మీరు నమ్మండి. మీరు దేవుని మీద భారం వేసుకున్నారు కాబట్టి మీరు నమ్మండి, దేవుడు నాకు ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు అనే విశ్వాసంతో నువ్వు పోరాడు. తప్పకుండా నువ్వు నువ్వు నమ్మితే చాలు, దేవుడే ఇంకా మిగతా కార్యాలన్నీ చూ చూసుకుంటాడు. మీకేమీ ఇబ్బంది లేదు. భయపడొద్దు, కృంగిపోవద్దు, ఆందోళన చెందొద్దు. మనిషిగా ఉన్నప్పుడు ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి. కానీ వాటిలన్నింటినీ తట్టుకుని ముందుకెళ్ళడమే మన జీవితం. దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎవరికీ చెప్పుకోలేని బాధల్లో ఉన్నా కూడా దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనం మనుషులుగా మనం ఎవ్వరికీ చెప్పుకోకూడదండి మన బాధల్ని. మన బాధల్ని దేవుడికే చెప్పుకోవాలి. దేవుడే మనకు సహాయం చేయగల దేవుడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరినీ మనం నమ్మటానికి
వీల్లేదు. విత్తిని మన బిడ్డలతో సహా మనం నమ్మకూడదండి. వాళ్ళ మనసు ఇప్పటికి బాగుంటుంది, ఇంకా కొంచెం సేపటికి ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా అంత మోసంతో ఉన్నటువంటి లోకమైపోయింది. కాబట్టి మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎవరితో కూడా చెప్పుకోకూడదండి, ఎవరితో కూడా మనం షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే
ఆ బాధలన్నీ దేవునితో చెప్పుకుంటే దేవుడే మనకు సహాయం చేయగల దేవుడు. మరి నా మాటలు మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు తెలియదు, కానీ దేవుడు మీతో ఈ నా ఈ రాత్రికాల సమయంలో మాట్లాడబోతున్నాడు. మీరు కృంగిపోవద్దు, భయపడవద్దు. మరి నీ ఉన్న పరిస్థితి దేవుడికి తెలుసు, కానీ సరైన సమయంలో సరైన క్రమంలో మీకు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. మీరు నమ్మండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బైబిల్లో నూట ఇరవై ఒకటో అధ్యాయము ఒకసారి తీసి చదువుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ ఉన్న వాళ్ళు ఒక్కసారి తీసి మరి ఇరవై ఒకటో నూట ఇరవై ఒకటో కీర్తన ఒక్కసారి చదువుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా తీసుకోండి. మరి ఒక నోట్సు ఒక పెన్ను దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే నేను చెప్పబోయేది మీరు వినడమే కాదండి, మీరు రాసుకుంటే నోట్స్లో మరి ప్రతిరోజు కూడా ఇలా మరి చెప్తున్నాను కదా, మీకు కూడా యూజ్ అవుతుంది. మరి మీరు కూడా ప్రేయర్ చేయొచ్చు చక్కగా. ఈ వాక్యం పైన మరి దేవుడు నాతో మాట్లాడాడు ఈరోజు, మరి నేను ఇలా ప్రార్థించాను, నాకు ఈ అద్భుతాలు జరిగాయని మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి మరి మీరు ఒక నోట్సు పెన్ను దగ్గర పెట్టుకోండి, ఒక బైబిల్ దగ్గర పెట్టుకోండి. మరి ఈ ఈ నూట ఇరవై ఒకటో కీర్తన ఒక్కసారి చదువుకుందామండి. చదువుకున్న చదవగలని వాళ్ళు ఒక్కసారి మీరు బైబిల్ తీసి నేను చదివేటప్పుడే మీరు కూడా చదివారనుకోండి, దేవుడు మీతోనే మాట్లాడతాడు. సో తప్పకుండా మీరు చివరి వరకు చూడండి వీడియో. ఎన్నో అద్భుతాలు చేయగల మన దేవుడు అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కొంచెం ఆదరణ కలుగుతుంది. దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనం నుంచి చదువుకుందాము. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను ప్రభువా, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, నీ వలనే నాకు సహాయము కలుగుతుంది ప్రభువా. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయనే కదా మరి భూమి ఆకాశములను సృజించింది. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయుడు. మరి నువ్వు ఎన్ని శ్రమల్లో ఎన్ని బాధల్లో మరి నువ్వు భయంతో నిరాశతో ఉన్నావేమో, ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయుడని చెప్తున్నాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను కాపాడువాడు ఆయనే కాబట్టి కునుకడు నిద్రపోడండి. ఆయన మనల్ని ఎప్పుడూ కూడా మనము లేచుండుట కూర్చుండుట అంతా కూడా దేవుడు అంతా కూడా ఎరిగి ఉన్నాడండి. మనం ఏం చేసేది అంతా కూడా దేవుడు ఎరిగి ఉన్నాడు. సో ప్రతి ఒక్కరిని దేవుడు చూ చూడగలిగే దేవుడు అండి. మనల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. చూశారు కదండి, ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మనల్ని కాపాడే దేవుడు ఎందుకు నిద్రపోతాడు చెప్పండి? మనమైనా నిద్రపోయి ఏదమర్చి మళ్ళీ అలా నిద్రపోతామేమో, కానీ దేవుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. మనం ఏం చేసేది, కూర్చుండుట నుంచుండుట, మరి మనం బయటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా దేవుడు మనల్ని చూస్తాడండి. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఆయనే మనల్ని కాపాడువాడండి. దేవుడి మీద నమ్మకం ఉంచి మరి విశ్వాసం ఉంచి మరి దేవుడి మీద మరి నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి దేవుడు కాపాడుతాడండి. మీకేమీ ఇబ్బంది లేదు, భయపడొద్దు, కృంగిపోవద్దు.
యెహోవా నీకు నీడగా ఉంటానని సెలవిస్తున్నాడండి. మరి చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు, సిస్టర్ నాకు జాబు లేదు, నేను అప్పుల్లో ఉన్నాను, మరి నా కుటుంబ పరిస్థితి బాగోలేదు, నా బిడ్డను చదివించుకోవాలంటే ఆర్థిక స్తోమత లేదని చాలామంది కమెంట్ చేస్తున్నారండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నానండి. సో తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. మీకు భయపడొద్దు, కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు మన దేవుడు నమ్మగలిగిన దేవుడు అండి. మీరు నమ్మితే చాలు, దేవుడు తన పని తను చేసుకుంటూ వెళ్తాడు. సరైన సమయంలో మీకు ఇస్తాడు. మీరు కృంగిపోవద్దు, భయపడవద్దు. సో దేవుడే చెప్తున్నాడు కదండి, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండెను. పగలు ఎండ దెబ్బకైనా నీకు తగలదు, రాత్రి ఎండల దెబ్బ అయినను నీకు తగలదు. మరి పగలు నువ్వు ఏ పని చేస్తున్నా కూడా పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలకుండా నేను కాపాడుతాను. రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా మరి నువ్వు పనిచేసే పని, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో మరి ఆ పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ ప్రభువ మరి ఆ ప్రభువుని నువ్వు చిన్న ప్రార్థన చేసుకుని పని మొదలెట్టండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కాపాడతాడు. ఏ అపాయం రాకుండా మిమ్మల్ని కాపాడతాడు. పగలు ఎండ దెబ్బకైనా మీకు తగలదు, రాత్రి నెల దెబ్బ అయినా మీకు తగలకుండా ఏ అపాయము రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. ఆయన ప్రాణం నీ ప్రాణమును కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడతాడండి. ఇది మొదలుకొని నిరంతరము కూడా నీ రాకపో రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుతాడండి. మీకేమీ ఇబ్బంది ఏమీ లేదు. సో దేవుడు అన్ని విషయాల్లో మీకు తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు. ప్రతి ఒక్క విషయం అందు మరి దేవుడు సహాయం చేస్తానండి దేవుడు చెప్తున్నాడండి. నూట ఇరవై ఒకటవ కీర్తన మరి ఈరోజు మరి నువ్వు చదివి ఇలా ప్రార్థించి మరి పడుకో, దేవుడే తన పని తను చేసుకుంటూ వెళ్తాడు, నీకు అద్భుతాలతో నింపుతాడండి. మరి నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనంలో చూశారు కదండి, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు మరి నీ ప్రభువా నా బాధలు ఇవి, నేను చెప్పుకోలేని పరిస్థితుల్లో నా బాధలు నీకు చెప్తున్నాను ప్రభువా, నా భారమంతా నీ మీద పెడుతున్నానయ్యా, నీవే నాకు సహాయము చేయ్యా అని మీరు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా మీ జీవితంలో అద్భుత కార్యము చేస్తాడు.
ఈ అధ్యాయము ఎందుకు అంటే భయం, టెన్షన్, అప్పులు, ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్న మనుషులకు రాత్రి చదవటానికి అత్య అత్యంత బలమైన అధ్యాయం అని చెప్పుకోవచ్చండి. మనం మరి ఉదయం లేచిన దగ్గర నుంచి మనకి తెలియని విధంగా మనం ఎన్నో భయానికి లో లోనవుతూ ఉంటాము, టెన్షన్కి లోనవుతూ ఉంటాము. అప్పులు, ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు మరి ఇవన్నీ కూడా మనం ఎదుర్కో ఎదుర్కొంటూ ఉంటాము. ఇవన్నీ కూడా మరి రోజు కూడా ఫేస్ చేస్తూ ఉంటాము. మరి ఇవన్నీ కూడా మరి దేవుడికి తెలియదా? అన్నీ తెలుసండి దేవుడికి. కానీ సరైన సమయంలో దేవుడు ఖచ్చితంగా మనకు అద్భుతం చేస్తాడు. మీరు బలంగా మరి ఈ అధ్యాయం చదివి ప్రార్థించండి, దేవుడు తప్పకుండా అద్భుతం చేస్తాడు. మరి ఈ వీడియో చూసి నువ్వు ఈరోజు చాలా ఆలోచనతో, టెన్షన్తో పడుకోబోతున్నావా?
ఒక్కసారి ఈ మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నావా? ఒక కాల్ కోసం ఎదురు చూస్తున్నావా? ఒక గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నావా? అందుకే ఈ వీడియో మీకోసమే, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఒక బైబిల్ అధ్యాయము చదివి పడుకుంటే ఉదయాన్నే దేవుడు నీ జీవితంలో గొప్ప మార్పు చేస్తాడు. నిజంగా నా మాటలు కాదండి, దేవుడే మీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఈ ఒక్క బైబిల్ అధ్యాయం చదివి పడుకుంటే ఉదయాన్నే దేవుడు మీ జీవితంలో గొప్ప మార్పు తీసుకురాబోతున్నాడు. మరి మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇదే టాపిక్ మీద మరి ఒక్కొక్క పాయింట్గా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ఈరోజు మనుషుల పరిస్థితి ఎలా ఎలా ఉందో తెలుసా అండి? ఉద్యోగం ఉంది కానీ శాంతి లేదు, డబ్బు లేదు కాబట్టి నిద్ర లేదు, ఆరోగ్యం బాగోలేదు, అప్పులు ఉన్నాయి, కుటుంబంలో సమస్యలు, మనసులో భయం, రేపేం జరుగుతుందో తెలీదు, ఇదే టెన్షన్స్ అండి. ఉదయం లేచిన దగ్గర నుంచి మనుషుల పరిస్థితి ఇలా ఉంది. ఈ టైంలో దేవుడు మనకి ఇచ్చిన మాట కీర్తన గ్రంథం అండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటిలో మరి ఎంతగానో దేవుడు స్పష్టంగా మీతో మాట్లాడబోతున్నాడు. ఇక్కడ అధ్యాయం మొత్తం మనం చూసినట్లయితే దానిలో మరి కీ కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి ఒకటి రెండు వచనాలు ఒక్కసారి చదువుకుందామండి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చిన ప్రభువా అనని మనం అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. మరి నేను కొండలు తట్టి నిన్ను ఎదురు చూస్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి కలు కలుగుతుంది ప్రభువా అని అనుకున్నప్పుడు దేవుడు మీతోనే మాట్లాడబోతున్నాడండి. నా వలనే నీకు సహాయం కలుగుతుంది, నువ్వు భయపడవద్దు, కృంగిపోవద్దు, నీకు సహాయం చేయగల దేవుడిని నేనే, అద్భుతాలు చూస్తావని దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. సో మన సహాయము మనిషి మనుషుల దగ్గర లేదండి. మనం అనుకుంటూ ఉంటాము, నాకేంట్లే, నా బ్రదర్ ఉన్నాడు, నా సిస్టర్ ఉంది, మా అమ్మ ఉంది అని అనుకుంటూ ఉంటాము. కానీ వాళ్ళు ఎప్పటి వరకు చేయగలరు? మన వాళ్ళు స్వార్థం చూసుకొని సహాయం చేస్తారు. మనుషులు అలా చూసుకుని స్వార్థం చూసుకొని సహాయం చేస్తారు. కానీ దేవుడు మన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఈ లోకంలో మనుషులు ఎవ్వరు కూడా నమ్మదగిన వారు కాదు. దేవుడు ఒక్కడే మనకి నమ్మదగిన వాడు. ఆయన నమ్ముకుంటే మనకి ఏది కూడా కొదువై ఉండదండి. సో తప్పకుండా మీరు మరి మన సహాయం మనుషుల దగ్గర కాదండి ఉండేది, దేవుడి నుంచే వస్తుంది. మన సహాయము దేవుడి దగ్గర నుంచే వస్తుంది. నువ్వు నమ్మిన వ్యక్తి మోసం చేసిన దేవుడు మాత్రం నిన్ను వదలడు. మరి నువ్వు ఎవరినైతే మరి పచ్చిగా నమ్మేసే ఉంటావు, కానీ వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు. దేవుడు నీతోనే మాట్లాడబోతున్నాడండి. మరి నువ్వు మా అన్న మా బ్రదరే కదా, మా సిస్టరే కదా, మా మమ్మీయే కదా, మా డాడీయే కదా, మరి నా నా మా అమ్మాయే కదా, మా అబ్బాయే కదా అనని నువ్వు నమ్మి మోసపోతావేమో. కానీ దేవుడు మాత్రం నిన్ను అట వదలడండి. నిన్ను మోసపుచ్చే దేవుడు కాదు. మరి ఈ లోకానుసారంగా మనము మరి ఇలాంటి వాళ్ళని నమ్ముతున్నాము, కానీ దేవుణ్ణి మాత్రం నమ్మలేకపోతున్నాం. అది ఒక ప్రశ్నలాగా మిగిలిపోతూ ఉంటుంది. మరి ఎలాంటి వాళ్ళని మనం నమ్ముతున్నాము, కానీ మరి సర్వ సృష్టికర్త దేవుణ్ణి నమ్మలేకపోతున్నామే.
మనం విశ్వాసం ఉంచుకోలేకపోతున్నామా? ఈ లోకానుసారమైన శ్రమలు వచ్చినప్పుడు మరి దేవుణ్ణి నువ్వు మర్చిపోతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడబోతున్నాడండి. ఈ రాత్రికాల సమయంలో మరి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, మరి నువ్వు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నా, మరి మనుషులకి చెప్పుకోలేని బాధల్లో ఉన్నా దేవుడికి మాత్రం నువ్వు ఖచ్చితంగా చెప్పాలండి. ఎందుకంటే ఈ ఇరవై ఒకటో నూట ఇరవై ఒకటో కీర్తన చదివి మీరు రాత్రికాల సమయంలో ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా ఉదయం మీకు అద్భుతం చేస్తాడు. ఇది నా మాట కాదండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. నువ్వు నమ్మిన వ్యక్తి మోసం చేస్తాడేమో కానీ దేవుడు మాత్రం నిన్ను వదలడు. ఈ మాట గుర్తుంచుకోండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి మూడులో నీ కాలు జారనీయడు. దేవుడు నీ కాలు జారనీయకుండా మరి నీ పాదము తొట్టిలనీయకుండా నిన్ను కాపాడుతానని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు పడిపోతావేమో అనుకున్న టైంలో దేవుడు నిన్ను ఖచ్చితంగా కాపాడతాడండి. ఇది నా మాట కాదు, ఇది దేవుని మాట. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నీతో మాట్లాడుతున్నాడండి. నీవు పడిపోతావేమో అనుకున్న టైంలో దేవుడు నిన్ను ఖచ్చితంగా కాపాడతాడు. నువ్వు ఎవరి వల్లైనా రావచ్చు సహాయం, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడండి. ఇది నమ్మండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి ఏడు ఎనిమిది వచనాల్లో మరి యెహోవా నిన్ను సమస్త కీడుల నుండి కూడా కాపాడతాడు. మరి దేవుడు సమస్త కీడులు, దోషాలు మరి ఇవన్నీ కూడా మనకి ఉంటూ ఉంటాయి. మరి ఇవన్నీ కీడుల నుండి కూడా దేవుడు కాపాడతాడు. ఏ అపాయము రాకుండా దేవుడు నిన్ను కాపాడతానని సెలవిస్తున్నాడు. మరి రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు నీ జీవితాన్ని గమనిస్తాడు. మరి రాత్రి మరి అనేకమైన బాధల్లో, మరి ఇబ్బందుల్లో, ఇరుకు ఇబ్బందుల్లో ఉండి ప్రార్థన ప్రార్థించి పడుకున్నావేమో, కానీ రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు నీ జీవితాన్ని గమనిస్తాడు. నువ్వు తెలియకపోయినా ఆయన పని మొదలు పెడతాడు. మరి నువ్వు చేసే పని, ప్రతి ఒక్క పనిని చూస్తాడు. నువ్వు నిద్రపోతున్నప్పుడు గమనిస్తాడు. నీ జీవితాన్ని తప్పకుండా మారుస్తాడు. ఈ రాత్రి నిద్రపోయే ముందు మొబైలు సైలెంట్లో పెట్టేసేయి. లైట్ ఆఫ్ చేయడానికి ముందు కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో అధ్యాయం ఒకసారి చదవండి. చివరిలో ఇలా చెప్పు, ప్రభువా, నా జీవితాన్ని నీ చేతుల్లో పెట్టాను. రేపటి రోజు నీ చేతుల్లో ఉంది. నాకు గుడ్ న్యూస్ ఇవ్వగలిగే దేవుడువు నీవే. నీ మీదే నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ మీద నేను నమ్మకం పెట్టుకుని ఉన్నాను. నీ మీద నేను విశ్వాసం ఉంచి ఉన్నానని దేవుడితో చెప్పండి. దేవుడు ఖచ్చితంగా మీకు కార్యం చేస్తాడు. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే మీరు కావాలనుకుంటున్నారో దేవుడు ఖచ్చితంగా అది చేయటానికి సిద్ధంగా ఉంటాడు. మీరు ఈ నూట ఇరవై ఒకటో కీర్తన చదివి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. ఇది నా మాట కాదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెబుతున్నాను, ఈ రాత్రి కీర్తనలు నూట ఇరవై ఒకటి చదివి పడుకో. రేపు ఉదయం ఒక కాల్ వస్తుంది.
ఒక మెసేజ్ రూపంలో వస్తుంది, ఒక అవకాశం వస్తుంది, ఒక ఆశ వస్తుందండి. ఇది నా మాటగా కాదు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అనమాట. రేపు ఉదయం ఒక కాల్ అనేది మీకు జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఒక మెసేజ్ రూపంలో అద్భుతం జరుగుతుంది. ఒక అవకాశం రూపంలో మీకు మరి అవకాశం రూపంలో దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఒక ఆశ రూపంలో దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు. తప్పకుండా నమ్మకం ఉంచండి దేవుడి మీద. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. ఈ మెసేజ్ ఎవరికైనా అవసరం అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మరి బాధల్లో కన్నీటితో కృంగిపోయి కృంగిపోయి ఉన్న ఉన్నారా మీకు తెలియకుండానే మీ బంధువుల్లో కానీ మరి మీ రిలేటివ్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మరి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాత్రి చదివిన వారు కమెంట్లో ఆమేనని రాయండి. మరి మీకు ఎటువంటి ప్రార్థన అవసరాలున్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా మీ అందరి కోసం నేను ప్రార్థిస్తాను. మీరు అనుకున్నవి తప్పకుండా జరుగుతాయండి. మీరు భయపడవద్దు, కృంగిపోవద్దు. సో మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు మరి ఆశీర్వాదకరంగా ఉందా లేదా అనేది కూడా కమెంట్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మరి ఆదరణ కలిగించే వీడియోస్ మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సిస్టర్స్ చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు, సిస్టర్ మరి నాకు జాబు లేదు, ప్రార్థన చేయండి అని ఎంతగానో కమెంట్ చేస్తున్నారండి. మరి దేవుడు మీతోనే మాట్లాడబోతున్నాడు. మరి మీకు ఈ కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటి ఈ అధ్యాయం చదువుకుని మరి ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతం చేయబోతున్నాడు. మరి ఎలా అద్భుతం చేయబోతున్నాడు అనేది మనకు తెలియదండి, దేవునికే తెలుసు. మరి రేపు ఉదయము ఒక కాల్ రూపంలో నీకు అద్భుతం రావచ్చు, ఒక మెసేజ్ రూపంలో నీకు అద్భుతం జరగవచ్చు, ఒక అవకాశం రూపంలో నీకు అద్భుతం జరగవచ్చు, ఒక ఆశ రూపంలో నీకు అద్భుతం జరగవచ్చు. సో ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడండి. మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబంలో మరి గర్భఫలం లేదా, నీకు గర్భఫలం తప్పకుండా దేవుడు ఇవ్వబోతున్నాడు. కుటుంబంలో మరి నీ బిడ్డల్ని మరి చదివించుకోవాలి అంటే ఆర్థిక స్తోమత లేదా, తప్పకుండా దేవుడు ఆర్థిక స్తోమత కలగజేయబోతున్నాడు. మరి నీ కుటుంబంలో మరి అనారోగ్య సమస్యలతో నువ్వు బాధపడుతున్నావా, దేవుడు తప్పకుండా మంచి ఆరోగ్యంతో మిమ్మల్ని లేవనెత్తుతాడు. మరి మీ కుటుంబంలో మరి ఏ సమస్యలతో మరి త్రాగుడు వ్యసనంతో నీ భర్త బాధపడుతున్నాడా, తప్పకుండా నీ భర్తని మారుస్తాడు. నువ్వు నమ్మకం విశ్వాసం మాత్రము ఉంచు, దేవుడు ఖచ్చితంగా నీకు అద్భుతం చేస్తాడు. సో మరి నువ్వు ఎలాంటి సమస్యలో ఉండి ప్రార్థన చేసినా దేవుడు ఖచ్చితంగా మీకు అద్భుతాలు చేస్తాడు. ఇది నా మాట కాదండి, దేవుడు మీతో మాట్లాడబోయే మాట. ఒక మెసేజ్ ఒక మెసేజ్ రూపంలో, ఒక కాల్ రూపంలో, ఒక అవకాశ రూపంలో, ఒక ఆశ రూపంలో దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. మరి ఈ వాక్యము దేవుని వినికిడిలో దీవించునుగాక. మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.